హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఇది వచ్చేసి ఎవరైతే ఈ పక్షవాతంతో బాధపడుతూ ఉంటారో సో వాళ్ళు ఈ పక్షవాతానికి పక్కాగా పనిచేసేటటువంటి తైలాన్ని ఇంట్లో ఉండి తయారు చేసుకునే విధానాన్ని నేను ఇప్పుడు చూపించబోతున్నాను. సో ఈ యొక్క ఔషధం వల్ల ఎవరైతే అంటే లాంగ్ టర్మ్ పీరియడ్ కానీ అంటే గత కొన్నేళ్లుగా ఈ పక్షవాతంతో బాధపడుతున్న వారైనా సరే, రీసెంట్గా పక్షవాతం వచ్చిన వాళ్ళైనా సరే ఈ యొక్క తైలాన్ని ఇంట్లో ఈజీగా తయారు చేసుకొని వాళ్ళ యొక్క ఏదైతే ఈ పక్షవాతం అయినటువంటి భాగం ఉంటుందో సో దానికి ఈ ఆయిల్ను అంటే దీన్ని ఆయిల్ తయారు చేయడం అనేది నేను ఇప్పుడు చూపించబోతున్నాను. సో ఈ ఆయిల్ని తయారు చేయడం వల్ల వీళ్ళ యొక్క ఈ పక్షవాతానికి గురైనటువంటి పార్ట్ ఏదైతే ఉంటుందో సో అది మళ్ళీ నార్మల్ స్థితికి రావడం అనేది జరుగుతుంది. సో దీన్ని మీరు ఈజీగా ఇంట్లో ఉండి తయారు చేసుకోవచ్చు. సో ఇప్పటి వరకు కనుక నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్, కొత్త కొత్త వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. సో ఈ వీడియో పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో దానివల్ల మీకు క్లియర్గా అర్థం కావడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు నేను వీడియోకి వెళ్తాను. సో ఇవి వచ్చేసి అతిబల వేర్లు. ఓకే బాస్, ఇది అతిబల వేర్లు. మీకు కావాల్సిన పదార్థాలు అతిబల వేర్లు, ఇవి నిర్గుండి వేర్లు. ఓకే బాస్, నిర్గుండి వేర్లు. సో ఈ రెండు వేర్లతో పాటుగా మీకు అవసరమవుతుంది ఇది ఆవు పాలు, పచ్చి ఆవు పాలు. తర్వాత మీకు ఇది ఆవ నూనె. ఓకే బాస్, సో ఇలా మీకు ఈ నాలుగు పదార్థాలు మీకు ఈ యొక్క ఆయిల్ని తయారు చేసుకోవడానికి ఉపయోగపడడం అనేది జరుగుతుంది ఈ పక్షవాతం ఆయిల్కి. సో దీన్ని ఏ విధంగా తయారు చేయాలి, వీటి యొక్క మోతాదు ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. మీకు ఈ అతిబల వేర్లు మీరు ముందుగా తెచ్చుకోండి. తెచ్చుకొని ఈ అతిబల వేర్లను ఎండించి పెట్టుకోండి. ఓకేనా? సో ఎండలో ఎండించి ఈ విధంగా పెట్టుకోండి. సో అదేవిధంగా ఈ యొక్క నిర్గుండి వేర్లు ఏవైతే ఉన్నాయో సో వీటిని కూడా మీరు వేర్లు తెచ్చుకొని ఎండించి ఇలా పెట్టుకోండి. సో వీటిని ఎప్పుడైతే మీరు ఈ పక్షవాతానికి ఆయిల్ అనేది తయారు చేయడం జరుగుతుందో సో అప్పుడు మీరు ఈ యొక్క అతిబల వేర్లను 50 గ్రాములు చూర్ణంగా కొట్టండి. దాంతోపాటుగా ఈ నిర్గుండి వేర్లు వీటిని కూడా 50 గ్రాములు చూర్ణంగా కొట్టండి. ఓకేనా? సో అతిబల వేర్లు చూర్ణం 50 గ్రాములు, నిర్గుండి వేర్ల చూర్ణం 50 గ్రాములు. సో వీటితో పాటుగా 50 ml లేదా 50 గ్రాములు ఆవు పాలు అవసరం అనేది పడుతుంది. సో ముందుగా ఏం చేస్తారు అంటే మీరు ఒక స్టవ్ పైన కంచుడు తీసుకోండి. ఓకేనా? ఒక చిన్న కంచుడు స్టవ్ పైన పెట్టండి. పెట్టిన తర్వాత దాంట్లో ఈ యొక్క ఆవ నూనెను ఒక 50 గ్రాముల ఆవ నూనెను ముందుగా పోసి కొంచెం మరిగించండి. మరిగించిన తర్వాత ఈ యొక్క ఆవు పాలు 50 గ్రాములు ఇవి ముందుగా పోయండి. పోసి మళ్ళీ కొద్దిగా మరిగించిన తర్వాత అప్పుడు అందులో ఈ యొక్క నిర్గుండి వేర్ల చూర్ణము, అతిబల వేర్ల చూర్ణము ఏవైతే ఉన్నాయో 50 గ్రాములు 50 గ్రాములు, సో వీటిని ఆ కంచుడులో వేసి బాగా మరిగించండి. మరిగిస్తే ఏమవుతుందంటే ఈ ఆవు పాలు విరిగిపోవడం జరుగుతుంది, అంటే ఆవిరైపోవడం జరుగుతుంది. ఓకే, సో ఆవిరైపోయి ఈ చూర్ణాలు ఏవైతే ఉన్నాయో సో ఇవి కూడా ఈ స్టవ్కి ఇందులో ఏదైతే ఈ నూనెలో ఇవి కూడా మాడడం అనేది జరుగుతుంది. సో మీరు అది గమనిస్తూ ఉంటారు. ఎప్పుడైతే మీరు ఈ మందును, ఈ ఆయిల్ను తయారు చేస్తారో సో అప్పుడు మీరు గమనిస్తూ ఉంటారు ఈ ఆయిల్లో ఇవి కూడా మాడిపోవడం అనేది జరుగుతుంది. సో అలా మాడిపోయి మనకు ఏదైతే ఆయిల్ 50 ml oil పోసామో ఆ ఆయిల్ మాత్రమే మనకు కనిపించడం అనేది జరుగుతుంది. సో అలా ఈ 50 ml oil మాత్రమే మిగులు వరకు మీరు కాచి వడబోయండి. వడబోసి ఒక గాజు సీసాలో భద్రంగా పెట్టుకోండి. సో ఇలా భద్రంగా పెట్టుకున్నటువంటి ఈ ఆయిల్ను మీరు రెగ్యులర్గా అంటే డైలీ 2 టైమ్స్ ఈ పక్షవాతం వచ్చినటువంటి ఈ ఏదైతే పార్ట్ ఉంటుందో అక్కడ ఈ ఆయిల్ను మీరు రెగ్యులర్గా 2 టైమ్స్ అప్లై చేస్తూ ఉండండి. సో అతి కొద్ది రోజుల్లోనే మీకు రిజల్ట్ అనేది కనిపించడం జరుగుతుంది. సో ఈ యొక్క పక్షవాతం వచ్చినటువంటి పార్ట్ ఏదైతే ఉందో మళ్ళీ నార్మల్ స్థితికి రావడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా ఉంటుందండి ఈ ఆయిల్. అయితే మీకు ఇంకో విషయం ఏంటంటే మీకు నా యొక్క నెక్స్ట్ వీడియోస్లో ఈ యొక్క అతిబల వేర్లు అని చెప్పాను, ఈ అతిబల చెట్టు గురించి మీకు వివరంగా వివరించడం అనేది జరుగుతుంది. సో దాంతోపాటుగా నిర్గుండి వేర్లు అని ఏవైతే చెప్పామో సో దీనికి సంబంధించి కూడా మీకు ఈ చెట్టును చూపించడం, ఈ చెట్టును చూపించడం చూపిస్తూ వీటి గురించి మీకు క్లుప్తంగా వివరించడం అనేది కూడా జరుగుతుంది. అవి నెక్స్ట్ వీడియోస్లో మీకు వస్తాయి. దాంతోపాటుగా నేను మీకు ఇప్పుడు చెప్పినటువంటి ఏదైతే ఆయిల్ ఉందో సో దీన్ని నేను మీకు లైవ్లో తయారు చేసి మీకు చూపించడం కూడా జరుగుతుంది. సో అలా మీకు నెక్స్ట్ వీడియోస్లో అంటే నా యొక్క ఛానల్లో మీకు అప్లోడ్ అంటే అప్డేట్ చేస్తూ ఉంటాను నేను ప్రతి ఒక్కటి. ఈ యొక్క పక్షవాతానికి పక్కా తైలాన్ని నేను మీకు ఏ విధంగా తయారు చేయాలో మీకు లైవ్లో చూపించడం అనేది కూడా జరుగుతుంది. సో ఇప్పటివరకు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క కొత్త వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం thank you viewers.